మీకు వరి నూక ఉప్మా కోసం చెప్తాను. కళాయిలో కూడా చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో చేసుకుంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఆయిల్ బాగా వేడెక్కాక రెండు స్పూన్లు పెసరపప్పు వేసి దోరగా వేయించాలి. మీకు పెసరపప్పు ఇష్టం లేకపోతే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. పోపు దినుసులు కూడా బాగా వేగాక ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు ఇవన్నీ కూడా దోరగా వేయించుకున్నాక మనం వరి నూక అనేది కూడా ఆ ఆయిల్లోనే ఓ రెండు నిమిషాలు వేయించడం వల్ల ఉప్మా అనేది టేస్టీగా ఉంటుంది. అందులో రుచికి తగ్గ సాల్ట్ వేసి ఒక టమాటా కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాస్కి ఓ రెండు గ్లాసులు వాటర్ అయితే సరిపోద్ది. మనం మూడు విజిల్కి పెట్టుకుంటే కుక్కర్లోని ఉప్మా అనేది స్మూత్గా ఉంటుంది. తర్వాత ఈ ఉప్మా అనేది టేస్టీగా హెల్దీ రెసిపీ అనమాట. ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.